Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి గుప్తా గారు అని అడుగుతుండగా, అసలు ప్రాబ్లం స్టార్ట్ చేసింది నువ్వు, దశదిన కర్మ కాగానే నా మాట విని నువ్వు మా లోకానికి వచ్చుంటే ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చేవా అని అడుగుతూ ఉంటాడు గుప్తా. నాకు ఇదంతా ఏం తెలుసు, తను మా ఇంట్లోకి వస్తుందని, నేను తనకి కనబడతానని, ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందని నాకేం తెలుసు, అయినా అన్నీ తెలిసి మీరు కూడా అలాగే చేశారు కదా, ఇవన్నీ నాకేమైనా చెప్పారా అని అంటూ ఉండగా, నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు, నువ్వు ఒక్కసారైనా నా మాట విన్నావా అని గుప్తా ఆరుని అడుగుతూ ఉండగా నీళ్లు నములుతూ ఉంటుంది ఆరు. అయినా ఒక్కటి చెప్పండి, అసలు నేను తనకి మాత్రమే ఎందుకు కనబడుతున్నాను అని ఆరు నిలదీయగానే, ఆ విషయం చెప్పాలంటే నీ పుట్టుక నుంచి చెప్పాలి అని గుప్తా గారు నోరు జారుతారు. దాంతో అరుంధతి షాక్ అవుతూ, పుట్టుక నుంచి చెప్పాలా అంటే నాకు మిస్సమ్మకి సంబంధం ఏంటి అని నిలదీయగానే కాస్త తడబడతాడు గుప్తా. అదేం లేదు, నేనేం అనలేదు అని అంటూ ఉంటాడు గుప్తా. లేదు, మీరు ఇప్పుడు అన్నారు నేను పుట్టినప్పటి నుంచి చెప్పాలి అన్నారు, దానికి సంబంధం ఏంటి, నాకు ఆ మిస్సమ్మకి సంబంధం ఏంటి, నేను తనకి మాత్రమే ఎందుకు కనబడుతున్నాను అని నిలదీస్తూ ఉండగా, ఇక దొరికిపోయానని అర్థమైన గుప్తా మాట మారుస్తూ, ఏదైనా సమస్య మూలాల నుంచి చెప్పాలి కదా అని ఆ మాట అన్నాను అంతే, అయినా నువ్వు అసలు విషయాన్ని మర్చి వేరే విషయాన్ని ఆలోచిస్తున్నావు, రేపు నువ్వు ఆత్మ అన్న విషయం ఆ మిస్సమ్మకి తెలిసిపోతుంది, నీ ఫోటో చూసిన తర్వాత తను ఎలా ఫీల్ అవుతుందో నువ్వు ఒకసారి ఆలోచించు, నువ్వు ఆత్మ అని తెలిస్తే, నీ వల్ల తన జీవితంలో ఇన్ని సమస్యలు వచ్చాయని తెలిస్తే నిన్ను నిలదీయదా? పోనీ ఆ అమ్మాయి ఆ విషయం అందరితో చెప్పినా ప్రాబ్లమే, చెప్పకపోయినా ప్రాబ్లమే, నమ్మినా ప్రాబ్లమే, నమ్మకపోయినా ప్రాబ్లమే. నమ్ముతేనేమో నువ్వు ఆత్మ అని తెలిసిపోతుంది, లేదంటే ఆ అమ్మాయిపై పిచ్చిదన్న ముద్ర పడుతుంది, ఆలోచించు అని అంటూ టాపిక్ని డైవర్ట్ చేసి గుప్తా అక్కడి నుండి వెళ్ళిపోగానే ఏడవడం ఆరు వంతవుతుంది. ఇక చి ఇలా జరిగిందేంటి, రేపటి వరకు ఎలా ఆపాలి వీళ్ళని అని మనోహరి టెన్షన్ పడుతూ అటు తిరుగుతూ ఉండగా గోరా మనుకి కాల్ చేస్తాడు. ఏంటి మనోహరి, ఏం ప్లాన్స్ చేస్తున్నావు నువ్వు, స్మారక భవన్ దగ్గరికి ఎందుకు వెళ్ళావు, ఆరు అస్థికలని నా నుంచి దాచాలి అనుకుంటున్నావా, నన్ను మోసం చేయాలి అనుకుంటున్నావా? ఆ పని చేస్తే నా గురి నీ వైపే, నా ప్రయాణం నీ వైపే అని అంటుండగా బెదిరిపోతూ ఉంటుంది మనోహరి. ఇక గోరాని అడ్డుకుంటూ, నేనెందుకు అలా చేస్తాను, అసలు నేను అస్థికలని తీసుకొని నీకివ్వడానికే అక్కడికి వెళ్ళాను, కానీ అమర్ టైంకి అక్కడికి వచ్చాడు, నేను దొరికిపోయాను అని మను అబద్ధాన్ని అందంగా చెప్తుండగా గోరా, నేను నిన్ను నమ్మాలా, నీ మోసం నాకు తెలుసు, నువ్వు నా కోసం వెళ్ళలేదు, నా నుండి అస్థికలని దాచడానికి వెళ్ళావు అని అంటూ ఇక పైనుండి చూడు, నా ప్రయాణం నీ వైపే అని గోరా అంటుంటాడు. అప్పుడే డోర్ తోసుకొని బాగి లో కోపంగా లోపలికి వచ్చి, ఏం చేసావు మనోహరి, స్మారక భవనం దగ్గరికి ఎందుకు వెళ్ళావు? ఆ గోరాతో నువ్వు చేతులు కలిపావా? ఆరు ఆస్తికలని ఆ గోరాకి ఇవ్వాలి అనుకుంటున్నావా? అక్కని చంపడమే కాకుండా ఇప్పుడు ప్రశాంతంగా తన వీడుకోలు కూడా జరగనివ్వవా? మనం ప్రశాంతంగా తనకి విలువనిస్తూ మన సాంప్రదాయం ప్రకారం వీడుకోలు జలపాలి అనుకుంటున్నాం. అస్థికలపైన నువ్వు చెయ్యి వేసినా బుద్ధిగా ఉండకపోయినా ఆ తర్వాత నా విశ్వరూపం చూస్తావు అని బాగి మనుకి వార్నింగ్ ఇస్తూ ఉండగా ఆ మాటలన్నీ గోరా ఫోన్లో వింటూనే ఉంటాడు. ఇక బాగి వెళ్ళిపోగానే మనోహరి గోరాతో, విన్నావా, నీకోసం అస్థికలకి అక్కడికి వెళ్తే నన్ను ఎంతలా అవమానిస్తున్నారో చూసావా అని అడుగుతుండగా, రేపటిలోగా ఆ అస్థికలు నా దగ్గరుండాలి, అప్పుడు నేను నమ్ముతాను నిన్ను అని అంటూ కాల్ కట్ చేస్తాడు. ఎలా అని మను ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గార్డెన్లో కూర్చొని ఆరు ఏడుస్తూ ఉంటుంది. బాగి ఆరు ఫోటోని చూస్తే వచ్చే పరిణామాలని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది ఆరు. మరోవైపు రాత్రి టైంలో ఒక ముసుగు వ్యక్తి మంకీ క్యాప్తో స్వెటర్తో లోపలికి వస్తాడు. ఇక లోపలి నుండి కూడా ఒక అమ్మాయి స్కార్ఫ్తో తన ఫేస్ని కప్పేసుకొని స్వెటర్ వేసుకొని బయటికి రాబోతూ గుమ్మం దగ్గర ఆగిపోగానే బయటున్న వ్యక్తి విజిల్స్ వేస్తూ ఉంటాడు. దానికి కోరసిస్తూ లోపలున్న అమ్మాయి కూడా విజిల్స్ వేస్తూ ఉంటుంది. ఇక వెనకాలకి తిరిగి ఇద్దరు వెనకాల అడుగులు వేసుకుంటూ కోడ్ చెప్తూ ఉంటారు. పసుపు ఎల్లో కలర్లో ఉంటుంది అని ఒకరు చెప్తే, కారం రెడ్ కలర్లో ఉంటుందని మరొకరు చెప్తారు. ఇక ఇద్దరు ఇంటి బయట మీట్ అవుతారు. వాళ్ళెవరో కాదు, రాథోడ్ బాగి. అందరూ పడుకున్నారా మిస్ అమ్మ అని రాథోడ్ అడుగుతుండగా, పడుకున్నారు, అందరూ పడుకున్నారు అని అంటూ మిషన్ని కంప్లీట్ చేస్తున్నట్టు మిస్ అమ్మ చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఐఫై ఇచ్చుకుంటూ ఉంటారు. మన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఇదే కరెక్ట్ టైం అని అనుకుంటూ ఇద్దరు ఐఫై ఇచ్చుకొని చేతులు కలపగానే అప్పుడే అక్కడికి అమర్ వచ్చి వాళ్ళిద్దరిని చూస్తాడు. వాళ్ళిద్దరి ఎక్స్ప్రెషన్స్ ఘోరంగా మారిపోతూ ఉంటాయి అమర్ని చూస్తూ. అమర్ కూడా వాళ్ళిద్దరిని అనుమానంగా చూస్తూ ఉంటాడు. మీరిద్దరు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు అని అంటుండగా కళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉంటారు రాథోడ్ బాగి. అందరూ నిద్రపోయారని చెప్పావు కదా అని రాథోడ్ అడుగుతుండగా, అందరూ పడుకున్నారు, నేను వెళ్ళినప్పుడు ఆయన రూమ్లో లేరు అని బాగి అంటుండగా, రూమ్లో లేకపోతే వాష్రూమ్లో ఉన్నట్టు ఆ మాత్రం తెలీదా అని రాథోడ్ కళ్ళతోనే తిడుతూ ఉంటాడు బాగిని. ఇక వాళ్ళలా మాట్లాడుకుంటుండగా ఇక్కడేం చేస్తున్నారంటే మాట్లాడరేంటి అని రాథోడ్ మళ్ళీగా గట్టిగా అరవడంతో, ఏం లేదు సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. చెప్తారా చెప్పరా అని అనగానే ఇక బాగి ఒక్క నిమిషం ముందడుగు వేసి, ఇంట్లో అస్థికలు ఉన్నాయి కదా, వాటిని జాగ్రత్తగా కాపాడడానికి రాథోడ్ కాపలా కాస్తున్నాడు అని అనేస్తుంది బాగి. ఇక అవి చూసుకోవడానికి నేనున్నాను అని అమర్ అనగానే, కరెక్టే కానీ కాపలా కాయడానికి ఇక్కడే ఉండడానికి ఇక్కడికే వచ్చాడు, ఇక్కడే ఉంటాడట ఈరోజు అని బాగి రాథోడ్ని ఖచ్చితంగా బుక్ చేసేస్తుంది. ఇక సరే నేను వెళ్తున్నాను, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి, జాగ్రత్తగా ఉండు రాథోడ్ అని అంటూ అమర్ వెళ్ళిపోబోతూ తన చేతిలో ఉన్న బ్యాగ్ని చూస్తూ ఏంటది అని ప్రశ్నించగానే మళ్ళీ రాథోడ్ బాగీకి సైగ చేయగానే ఇక్కడే పడుకోవడానికి బెడ్షీట్ అని చెప్పేస్తుంది బాగి. ఇక్కడే ఉండండి, జాగ్రత్తగా కాపలా కాయండి అని అంటూ వెళ్ళిపోతాడు అమర్. ఇక తెల్లవారుతుంది. ఆ బాగి దేవుని గదిలో పూజ చేస్తుంటుంది. రాథోడ్ ఆ ఫోటోని అక్కడ పెట్టి దండ వేసి ఫోటోకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి మేడం అని రాథోడ్ చెప్పేస్తాడు. ఇక నిర్మలమ్మ గారు బాగిని ఫోటో దగ్గర ఏర్పాట్లు పూర్తయ్యాయమ్మా, దేవుని పూజ కంప్లీట్ చేస్తే ఇక్కడ ఫోటో దగ్గర దీపం వెలిగించవచ్చు అని అనేస్తుంది నిర్మలమ్మ గారు. దాంతో పూజ పూర్తి చేసి హారతి వెలిగించి బయటికి వచ్చి అందరికీ హారతిని చూపిస్తుంది బాగి. ఇక ఆ తర్వాత ఫోటో దగ్గరికి వెళ్తుంది. ఫోటోలో ఉన్న ఆరుని చూసి షాక్ అయి తన చేతిలో ఉన్న హారతి ప్లేట్ని కింద పడేస్తుంది. ఇక అలాగే వెనక్కి వెనక్కి అడుగులు వేసుకుంటూ బాగి కింద పడబోతుండగా నిర్మలమ్మ గారు సదాశివం గారు బాగిని పట్టుకుంటారు. ఇక ఒక్క నిమిషంలో తేరుకొని ఫోటో దగ్గరికి వెళ్ళి ఆశ్చర్యంగా బాధగా భయంగా ఆ ఫోటోని చూస్తూ ఉండగా ఏమైంది మిస్సమ్మ, ఏమైంది మిస్సమ్మ అని అందరూ అడుగుతూ ఉంటారు. ఇక మిస్సమ్మ నిజం చెప్పేస్తుందా, అందరూ నమ్ముతారా? ఆరు ఆత్మ అని తెలిసిన బాగి ఏమవుతుంది? మళ్ళీ ఆరు బాగికి కనబడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.